అంగరాజు కర్ణుడు మీకు పుత్రుడా మాత?
అవును పుత్ర, అంగరాజు కర్ణుడు నాకు జన్మించిన జ్యేష్ఠ పుత్రుడు. వీడు నా పుత్రుడే, నా పుత్రుడే.
రక్తం ప్రవహించినా ప్రవహించకున్నా భేదమేముంది అంగరాజా? ఇది మీకు మృత్యుదండనగానే భావించండి. అంగరాజ కర్ణ, మీ సామర్థ్యాన్ని చూసి మిడిచిపడుతున్నారు. దరిద్రుడైన బిచ్చగాడిలా దుర్భాషలాడుతున్నావా? గుర్తుంచుకో, నీవు నీ సామర్థ్యాన్ని, సమస్త జ్ఞానాన్ని కోల్పోయి మరణిస్తావు. ఆత్మ దరిద్రుడివై మరణిస్తావు నీవు.
వెళ్ళిపో సూతపుత్ర, మీ పితృదేవుని మాటను మన్నించు. సూతునికి సామర్థ్యం ఉండదన్న వాస్తవం వారికి తెలుసు.
కలువ పూలను నేను ఎప్పుడు చూసినా నాకు మీ పాదాలే గుర్తుకొస్తాయి మహారాణి. మహారాణి.
మేము త్వరలోనే మీ మృతదేహానికి ప్రణామం చేస్తాము అంగరాజ కర్ణ.
ఇంతటి అధర్మాన్ని చేశారా మీరు మాత? దేనినైనా గుప్తంగా ఉంచితే దానిని పాపమంటారు, నిర్భయంగా ప్రకటిస్తే దానిని పుణ్యమని భావిస్తారు.
కాదు,
మీరు చేసిన పుణ్యాన్ని గుప్తంగా ఉంచి ఇంతటి పాపాన్ని మూట కట్టుకున్నారు.
మా అగ్రజునిగా వారికి చరణస్పర్శ చేయడానికి మారుగా ఇలా శస్త్రాలతో బాధించే దుస్సాహసం చేశాము మాత.
పూజనీయులైన అగ్రజుని జీవన పర్యంతం నేను అవమానించాను. మా శిరస్సుపై ధరించయోగ్యమైన ఈ రత్నాన్ని ఎప్పుడూ నేను చరణాల వద్ద ఉంచాలని భావించారు.
నా చేతులతో నా చేతులతో నేనెంతటి దుష్కర్మకు పాల్పడ్డాను అగ్రజ.
ఎందుకు మాతా మీరు ఎందుకు మాతా మీరు మా చేత ఎంతటి పాపాన్ని చేయించారు?
ఆ పాపం నేనే చేయించాను ప్రియార్జున. ప్రపంచంలో నేనే శ్రేష్ఠుడిని అనిపించుకోవడానికి నాకెంతో ఆనందంగా ఉంది. చిట్ట చివరికి ఈ ప్రపంచంలోనే శ్రేష్ఠునిగా నిరూపించుకున్నాను. నీవు నన్ను వధించడానికి వంచన చేయవలసి వచ్చింది కదా ప్రియ సోదరా.
నేను చేసిన ఈ పాపానికి నేను ఏ విధంగా పరిహారం చేసుకోగలను జ్యేష్ఠ సోదరా? ఏ విధంగా పరిహారం చేసుకోగలను?
మాత ఒడిలో తల వంచి సేద తీరు ప్రియార్జున. ఇక్కడే అన్ని పాపాలకు విముక్తి లభిస్తుంది. నాకు విముక్తి లభించింది. రాధమ్మా, నా ప్రయాణానికి సమయం కావచ్చింది రాధమ్మా. నా ప్రియ సోదరులారా, మీ అగ్రజునిగా భావించి మీరు నా ఆదేశాన్ని మన్నిస్తారా? మీరు కుంతీమాతను ఎప్పుడూ నిందించకండి. సోదర అర్జున, నా పుత్రునికి శిక్షణను నీవే ఇవ్వాలి.
మీకు నేను వాగ్దానం చేస్తున్నాను జ్యేష్ఠ సోదరా, ఏ స్థానం ఏ స్థానం మీకు లభించాలో అది మీ పుత్రునికి లభిస్తుంది. ఇంద్రప్రస్థ సింహాసనంపై మీకు అధికారం ఉంది. అది అవశ్యం మీ పుత్రునికే లభిస్తుంది అగ్రజ. అది మీ పుత్రునికే లభిస్తుంది.
నీతో ఎప్పుడూ పోటీ పడటమే జీవితంలో నేను చేసిన మహాపరాధం సోదర అర్జున. నేను శ్రేష్ఠుణ్ణి, కాని నీవు నీవు ఉత్తముడివి. నీవు సర్వోత్తముడివి నా ప్రియ సోదరా, నీవు సర్వోత్తముడివి. ఇప్పుడు నాకు అంతిమ సంస్కారం నీవే చేయాలి ప్రియ సోదరా.